Hello hi అందరికి, welcome to Success Hari Boutique అండి. Guntur Vasavi wholesale market, shop number seventy five seventy six, second line అండి, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది మంది. ఇవాళ వచ్చేసి మనం మగ్గం వర్క్ మంచి ఆఫర్ ప్రైస్ లో పెడుతున్నామండి. వన్ మీటర్ పట్టు క్లాత్ ఉంటుందండి మనకి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది. నెక్ డీప్ వచ్చేసి nine and half to ten inches దాకా ఉంటుందండి. హ్యాండ్ లెంత్ చూస్తే మనకి టెన్ ఇంచెస్ అండి. సెవెన్ టు టెన్ ఇంచెస్ దాకా మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి పాసిబిలిటీగా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి only two forty nine rupees మాత్రమేనండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీరు డైరెక్ట్ గా షాప్ అయినా రావచ్చు, లేదా ఆన్లైన్ అయినా మీరు తీసుకోవచ్చు. టూ ఫార్టీ నైన్ రూపీస్ కి మగ్గం వర్క్ ప్రైజెస్ అండి. Light pink colour, blue colour. Vasavi wholesale market అండి. షాప్ నెంబర్ డెబ్బై ఐదు డెబ్బై ఆరు, ఫస్ట్ ఫ్లోర్ అండి. సెకండ్ లైన్ లో ఉంటుంది మన షాపు. మన దగ్గర ఆల్ టైప్ స్టిచ్చింగ్ చేయడం జరుగుతుందండి. కంప్యూటర్ వర్క్స్, మగ్గం వర్క్స్, ఆల్ వెరైటీస్ స్టిచ్చింగ్ కూడా ఉంటుందండి మనకి. Prince cut, katori blouse, shape blouse, అన్ని రకాల బ్లౌజెస్, అన్ని రకాల డ్రెస్సెస్ మొత్తం స్టిచ్ చేయడం జరుగుతుందండి. Parrot green colour, grey colour, cream colour, red colour, Krishna blue colour అండి, గ్రీన్ కలర్, డస్టీ కలర్ అండి, మెరూన్ కలర్, డార్క్ సంపంగి colour, dark green, blue colour, orange, light orange, blue అండి, డబుల్ షేడ్ ఇది, mustard yellow, grape colour, maroon colour, magenta pink, light grey colour, mustard yellow, magenta pink. Colours repeat అవుతాయండి, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ నుంచి మనకి టూ ఫార్టీ నైన్ లో చాలా కలెక్షన్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే అందులో కలర్స్, డిజైన్స్ విడిగా ఫొటోస్ పెడతారు, వాట్సాప్ లో మెసేజ్ చేయండి. హోల్సేల్ ప్రైజెస్ విడిగా ఉంటాయండి, మీరు మెసేజ్ చేస్తే దాని డీటెయిల్స్ చెప్తారు. ఇది వచ్చేసి మనకి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అండి, ఆఫర్ లో ఉంది ఇది. వన్ మీటర్ పట్టు క్లాత్ ఉంటుందండి. Fifteen to sixteen inches blouse length ఉంటుంది. Neck deep nine to ten inches దాకా ఉంటుందండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకి టెన్ ఇంచెస్. సింపుల్ గా డైలీ వేర్ యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి ఇది పీస్ వచ్చేసి.
Three double nine కి అవైలబుల్ ఉందండి ఇది. Cream colour, pink colour, blue colour, brick colour, three double nine మాత్రమేనండి, ఆఫర్లో ఉంది. Blue colour, dark grey colour, light green colour, సంపంగి కలర్, మెహందీ అండి ఇది mehndi colour. Only three double nine మాత్రమేనండి. మంచి ఆఫర్ ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. Bottle green colour, dark sea green, maroon colour, dark wine colour, grey colour, మంచి రాణి పింక్ అండి ఇది. Light mehndi green, dark sea green అండి ఇది. Blue colour, mehndi green, grey colour. ఇవి వచ్చేసి మనకి ఫోర్ డబల్ నైన్ పడతాయండి. కింద మోనాలిసా బీడ్స్ కూడా ఉంటాయండి హ్యాండ్కి. ఇవి కూడా మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. సెల్ఫ్ కలర్ మోనాలిసా బీడ్స్ వస్తాయండి కింద. ఫోర్ డబల్ నైన్లో ఉన్నాయి ఇవి. నెమలి పింఛన్ కలర్ అండి, మెరూన్ కలర్, గ్రీన్ కలర్, మంచి ప్యారెట్ గ్రీన్ అండి, చాలా బాగుంది ఇది. Blue colour. Design క్లియర్గా లేకపోతే ఫొటోస్ అడగండి, మా టీం మీకు ఫొటోస్ షేర్ చేస్తారు. ఈ ఫోర్ డేస్ కొంచెం బిజీగా ఉండడం వల్ల రిప్లైస్ కొంచెం లేట్ అయినాయండి, ఇక ఫాస్ట్గా ఇస్తారు. మంచి రాణి పింక్ అండి. వన్ మీటర్ మాత్రమే ఉంటుందండి. వన్ మీటర్లో బ్లౌజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు మాత్రమే ఇవి తీసుకోండి. Computer work one double nine చాలా మంది అడుగుతున్నారండి. నెక్స్ట్ సాటర్డే ఆర్ మండే కల్లా మనకి రీస్టాక్ అవుతాయి. Krishna blue colour. Next design చూస్తే మనమండి సెవెన్ డబల్ నైన్ అండి. మంచి బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇది. ఓన్లీ సెవెన్ డబల్ నైన్ మాత్రమే అవైలబుల్ ఉంది. హ్యాండ్ లెంత్ చూస్తే మనకి టెన్ ఇంచెస్ ఉంటుంది. కింద స్కాలప్ కట్ వర్క్ అండి. బ్యాక్ నెక్ వచ్చేసి రౌండే ఉంటుందండి. సెవెన్ డబల్ నైన్ అండి. Yellow colour, black colour, బ్రౌన్ అండి ఇది. లైట్ మెరూన్ కలర్ అండి ఇది. మెజంతా పింక్ లైట్ అండి ఇది. సెవెన్ డబల్ నైన్ మాత్రమే అండి. ఇవి వచ్చేసి మనకి సిక్స్ డబల్ నైన్ పడతాయండి. ఇది ఆఫర్లో ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సిక్స్ డబల్ నైన్ అండి. సేమ్ వన్ మీటర్ క్లాత్ ఉంటుంది. నెక్ డీప్ వచ్చేసి నైన్ టు టెన్ ఇంచెస్ ఉంటుంది. బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది. వన్ మీటర్ పక్కా ఉంటుందండి cloth. Brinjal colour, mustard yellow అండి ఇది. బ్లూ కలర్, పింక్ కలర్, మంచి రాణి పింక్ అండి, డార్క్ రాణి pink colour, light maroon colour, deep maroon colour, Krishna blue అండి ఇది. తర్వాత నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి త్రిబుల్ నైన్ అండి ఇది. పికాక్ డిజైన్ అండి. Filling work peacock design triple nine పడుతుందండి ఇది. వర్క్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఇది. షార్ట్ హ్యాండ్ అయినా బాగుంటుంది, ఎల్బో అయినా యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ త్రిబుల్ నైన్ మాత్రమే. స్టాక్ ఉన్నంత వరకే ఆఫర్ ఉంటుందండి. వీడియో చూసిన వెంటనే వచ్చేసేయండి. అన్ని సోల్డ్ అవుట్ అని అందరు కూడా మెసేజ్ల మీద మెసేజ్లు వస్తున్నాయి, సోల్డ్ అవుట్ అంటున్నారు ఏంటి, వీడియో ఎందుకు పెడుతున్నారని. స్టాక్ ఉన్నంత వరకే అని చెప్తున్నాను. వెంటనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మీకు ఇదే ప్రైస్కి వచ్చేస్తాయి. తర్వాత రోజు వచ్చి మళ్ళీ ఇదే ప్రైస్ అంటే కష్టం అవుతుందండి. బ్లాక్ బ్లాక్ మల్టీ కలర్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి colour combinations work. Green colour, magenta pink అండి, blue colour, green colour. Triple nine లో ఇంకో ప్యాటర్న్ అండి ఇది. హ్యాండ్స్ మీద పికాక్ డిఫరెంట్ గా వస్తుందండి. కింద వచ్చేసి మనకి కట్ వర్క్ మిడిల్లో ఇలా వస్తుందండి. మెజంతా పింక్ అండి, dark magenta pink. Magenta pink లో లైట్ అండి ఇది. మెరూన్ కలర్ అండి ఇది.
Computer works, మగ్గం వర్క్స్ డైరెక్ట్ గా మీకు ఏదైనా డిజైన్ కావాలన్నా చేసి ఇవ్వడం జరుగుతుందండి. డైరెక్ట్ గా షాప్ కి రావచ్చు. Red colour, parrot green colour, only triple nine మాత్రమేనండి ఇది. రెడ్ కలర్, బ్లాక్ కలర్ అండి ఇది. ఇది టిష్యూ క్లాత్ అండి, gold, dark bottle green, brick colour అండి, డార్క్ బ్రిక్ కలర్ అది, parrot green light, blue colour, maroon colour, green colour, red colour. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది ఇది. ఓన్లీ డబ్ త్రిబుల్ నైన్ మాత్రమేనండి ఇది. నెక్స్ట్ వచ్చేసి నెట్ ప్యాటర్న్ అండి. నెట్ ప్యాటర్న్ ఇప్పుడు బాగా మంచి స్టైల్ అయిందండి. డిఫరెంట్ డిఫరెంట్ గా హ్యాండ్స్ కి డిఫరెంట్ డిఫరెంట్ నెట్ ప్యాటర్న్ లో నెట్ డిజైన్ చేసి పెట్టడం జరిగిందండి మనకి ప్రజెంట్. ఇది వచ్చేసి మనకి లెవెన్ డబల్ నైన్ అండి ఇది. ఇవాళ ఆఫర్ లెవెన్ డబల్ నైన్ అండి. దసరా సందర్భంగా మంచి ఆఫర్ ప్రైస్ పెట్టాము. ఓన్లీ లెవెన్ డబల్ నైన్ మాత్రమేనండి. షోల్డర్ అంతా మనకి నెట్ ప్యాటర్న్ వస్తుంది, కింద మోనాలిసా బీడ్స్ వస్తాయండి. నెక్ చూస్తే మనకి మొత్తం కడదానా బీడ్స్ తో వచ్చేసేసి మిడిల్లో చల్లా వర్క్ వచ్చిందండి. బీడ్స్ తో ఫ్లవర్, మిడిల్లో థ్రెడ్ తో చల్లా వర్క్. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. లెవెన్ డబల్ నైన్ అండి ఇది. కలర్ కాంబినేషన్స్ వర్క్ చాలా నీట్ గా ఉన్నాయండి. ఎవరు మిస్ చేసుకోకండి, మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. Parrot green colour. ఇవి వచ్చేసి టిష్యూ క్లాత్లు అండి. లెవెన్ డబల్ నైన్ లో టిష్యూ క్లాత్. నెట్ ఇష్టం లేని వాళ్ళు ఇలా టిష్యూ అన్నా తీసుకోవచ్చు. ఒకవేళ నెట్ వద్దనుకుంటే నెట్ కింద పట్టు క్లాత్ అయినా వేసి కుట్టించుకోవచ్చు అండి. ఇది వచ్చేసి టిష్యూ అన్నమాట. టిష్యూలో మనకి మంచి మగ్గం వర్క్ అండి. లెవెన్ డబల్ నైన్ అవైలబుల్ ఉందండి.
Pastel shades అండి అన్ని. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి designs, colour combinations. Eleven double nine మాత్రమేనండి ఇవి. డిజైన్ క్లియర్గా లేదనిపిస్తే పిక్స్ అడగండి, పిక్ షేర్ చేస్తారు. ఇది వచ్చేసి మనకి సెవెన్ డబల్ నైన్ అండి. ఇది peacock design, only seven double nine మాత్రమే. మెరూన్ కలర్, గోల్డ్ టిష్యూ అండి ఇది. చాలా శారీస్కి ఇది బాగా మ్యాచ్ అవుతుంది. మంచి ఆఫర్ ప్రైస్లో ఉంది, సెవెన్ డబల్ నైన్ మాత్రమే. మెరూన్ కలర్ అండి, ఇది కూడా చాలా బ్లౌజెస్కి పేరప్ చేసుకోవచ్చు. ప్యారెట్ గ్రీన్ కలర్ అండి ఇది. మంచి బ్రింజల్ కలర్ అండి ఇది. బాటిల్ గ్రీన్ అండి ఇది. సెవెన్ డబల్ నైన్లో మంచి డిజైన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. వన్ మీటర్ పట్టు క్లాత్ మగ్గం మొత్తం వచ్చిందండి. ఇది వచ్చేసి త్రిబుల్ నైన్ అండి. ఇది మంచి బ్యూటిఫుల్ వర్క్ అండి, త్రిబుల్ నైన్ అవైలబుల్ ఉంది. బ్యాక్ నెక్ పాట్ నెక్ వస్తుందండి. పాట్ నెక్ లైక్ చేసే వాళ్ళు ఎవరైనా దీన్ని తీసుకోవచ్చు. Only triple nine. Red colour అండి, మంచి మోతీస్తో డిజైన్ చేసి చేయబడిందండి. పాట్ నెక్ డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. డిజైన్ వచ్చేసి త్రిబుల్ నైన్ అండి. Maroon colour, magenta pink dark అండి ఇది. Blue colour, maroon colour. మరికొన్ని కొత్త డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.